పూలమాలతో గౌరవించవలసిందిగా ఆచార్య బాలమోహన్ దాస్ గారిని కోరుతున్నాను. జ్ఞాపికను ఇవ్వవలసిందిగా లేడా రమణమూర్తి గారిని కోరుతున్నాను. నగదు బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలని అందించవలసిందిగా తటవర్తి నాగేశ్వరరావు గారిని కోరుతున్నాను. ఫోటో.
మీరు కూడా రండి. మీరు అటు ఇచ్చేయండి మీరు.
నా నమస్సులు. నెల్లూరులో చిన్న పత్రిక విశాలాక్షి, దాని ద్వారా పరిచయం అయ్యారు. దాని ద్వారా నన్ను విశాఖపట్నం దాకా పిలిపించారు. ఒక సత్కారం అనేది కూడా నాకు లభించింది. ఇంతమంది పండితుల మధ్య, సాహితీవేత్తలు, కళాకారుల మధ్య నేను ఈ పురస్కారాన్ని అందుకుంటున్నాను. దీనికి అర్హుణ్ణా కాదా అనేది పక్కన పెడితే, ఇంతమంది ముందు పండితుల మధ్యన ఈ వేదిక మీద అందుకోవడం అనేది నేను మరవలేని, మర్చిపోలేని ఒక మధురమైన జ్ఞాపకంగా నేను భావిస్తున్నాను. ఈ ఈ ఆనందం ఇలాగే ఎప్పుడూ ఉంటుందని, ఈ సాహితీ ప్రయాణం సాగినంత కాలం నాతో పాటు ఈ తటపర్తి భారతమ్మ గారి అవార్డు కూడా నాతో సమంగా ప్రయాణిస్తుందని ఈ సభాపూర్వకంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి నాగేశ్వరరావు గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా నమస్సులు. నమస్తే.